అక్కడ నిన్న మొన్నటిదాకా జరిగిన మూస రాజకీయం వేరు, ఇప్పుడు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే చేయాలనుకుంటున్న నూతన ప్రయోగాలు వేరు. ఏదైనా కాస్త కొత్తదనాన్ని ప్రజలకు రుచి చూపించాలనుకుంటున్నారట ఆ కొత్త ఎమ్మెల్యే. తెలంగాణలోనే ప్రముఖ దేవాలయంగా పేరున్న ఆ పుణ్యక్షేత్రాన్ని తిరుపతి స్థాయిలో కాకపోయినా ఆ దారిలో అయినా తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారట. గత ప్రభుత్వం హామీ ఇచ్చి మర్చిపోయిన ఆ దేవాలయాన్ని ఎంపిక చేసుకుని తన రాజకీయ భవిష్యత్తును కూడా మరింత పటిష్టం చేసుకోవాలని ఆ ఎమ్మెల్యే భావిస్తున్నారట. మరి ఆ ఎమ్మెల్యే కోరిక నెరవేరుతుందా? స్థానిక రాజకీయాలు ఆయన్ను ముందుకు వెళ్ళనిస్తాయా?
vemulawada పుణ్యక్షేత్రం గురించి తెలుగువారికి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కోరిన వారికి వరాలిచ్చి కరుణించే రాజన్నగా సామాన్యుల నుంచి పొలిటీషియన్స్ దాకా ఆయన దర్శనం కోసం వేచి చూస్తారు. అత్యంత అరుదైన కోడెమొక్కుల క్షేత్రంగా వేములవాడకు ప్రత్యేక స్థానం ఉంది. రాజన్న దర్శనానికి ప్రతిరోజు భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు. ఆ ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం గత ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చినా అవి కార్యరూపం దాల్చలేదు. దేవాదాయ శాఖలో ఎంత పెద్ద అధికారి ఈవోగా వచ్చినా ఎక్కువ కాలం పనిచేయలేకపోయారు. మరికొందరు అనేక విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి దేవాలయంలో అన్ని రకాల వ్యవస్థలను ఒక ఆర్డర్లో పెట్టడానికి సంకల్పించుకున్నారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. తెలంగాణలో ఎంతో ప్రముఖమైన శైవక్షేత్రంగా పేరున్న వేములవాడను గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని రాజకీయ విమర్శలు చాలానే ఉన్నాయి. యాదాద్రిని పూర్తి చేసి వేములవాడను మరిచారంటూ భక్తుల్లోనూ విమర్శలు వెల్లువెత్తాయి. గత అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లోనూ ఈ అంశం రాజకీయాల్లో కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు స్థానికంగా మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన ఆది శ్రీనివాస్ ఆలయంలో మార్పులకు శ్రీకారం చుట్టారట. అందుకే ఇటీవల ఆలయ సిబ్బంది బదిలీల విషయంలో చాలా నిశితంగా పరిశీలించి మరీ నిర్ణయాలు తీసుకున్నారట. ఈ సందర్భంగా తలెత్తిన ఓ చర్చ ఆలయ పరిసరాల్లో ఆసక్తిగా మారింది. గత ప్రభుత్వ హయాంలో భక్తుల సౌకర్యాలు ముందుకు పడకపోవడానికి ఆలయ వ్యవహారాల్లోనూ కొందరు స్థానిక నాయకులతో పాటు మరికొందరు ఉద్యోగుల పాత్ర ఉందన్న విమర్శలున్నాయి. అలాంటి వారే ఆలయంలో ఏళ్లకేళ్లు పాతుకుపోయి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ వచ్చారట. ఆలయానికి ఈవోగా ఎలాంటి అధికారి వచ్చినా వారిని ఎక్కువ కాలం పని చేయకుండా చేయటంలో సక్సెస్ అవుతూ వచ్చారట. అలాంటి వారు ఇప్పుడు జరుగుతున్న ఈ మార్పులకు సహకరిస్తారా అన్న చర్చ మొదలైంది. ఎందుకంటే vemulawada ఆలయంలో ఇన్ని రోజులుగా భక్తులకు సరైన సౌకర్యాలు లేవని ఎన్ని విమర్శలొచ్చినప్పటికీ ఆ కొందరు వ్యక్తుల విషయంలో గత ప్రభుత్వం కూడా ఏమీ చేయలేకపోయిందన్న విమర్శలున్నాయి. ఈ క్రమంలో ఆది శ్రీనివాస్ ఎలాంటి చొరవ తీసుకుంటారన్న చర్చ సహజంగానే ఆసక్తికరంగా మారింది. vemulawada ఆలయ విధానాలను సరైన ట్రాక్లో పెట్టాలంటే ఓ ఐఏఎస్ స్థాయి అధికారి ఈవోగా రావాలన్న డిమాండ్ చాలా రోజులుగా ఉన్నప్పటికీ అలాంటి ప్రయత్నమేదీ గత ప్రభుత్వం చేయలేకపోయింది. దేవాదాయ శాఖలో స్ట్రిక్ట్ ఆఫీసర్గా పేరున్న ఒకరిద్దరిని ఇక్కడ ఈవోగా నియమించినా కూడా వారికి మూడు చెరువుల నీళ్లు తాగించి మరీ పంపించేశారట vemulawadaలో ఉన్న కొందరు నాయకులు, వారి అండతో పనిచేసే ఉద్యోగులు. అయితే మొదటి నుంచి ఆలయ వ్యవహారాలపై పట్టున్న ఆది శ్రీనివాస్ ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలవటం, ప్రభుత్వంలోనూ విప్ పదవితో మంచి పట్టుండటంతో ఆలయంలో ప్రక్షాళనకు పట్టుబట్టారట. అందుకే బదిలీల విషయంలో నిక్కచ్చిగా వ్యవహరించి కొందరిని సాగనంపితే మరికొందరికి కూడా బదిలీల వేటుపడే అవకాశాలున్నాయట. ఇటీవలి బడ్జెట్లో యాభై కోట్ల నిధులు తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు ఆది శ్రీనివాస్. మరోవైపు ఆది శ్రీనివాస్ టీటీడీ తరహాలో vemulawadaలో కూడా బ్రేక్ దర్శనాలు ప్రారంభించడం చర్చనీయాంశంగా మారింది. సోమవారం నుంచే వీఐపీ బ్రేక్ దర్శనాలు ప్రారంభించి భారీ మార్పుకు శ్రీకారం చుట్టారు. ఆలయంలో చిన్న చిన్నగా మొదలుపెట్టి సమూల మార్పుల దిశగా ఆది శ్రీనివాస్ దూసుకు వెళ్లాలని నిర్ణయించుకున్నారట. దీంతో ఇక్కడి పలువురు నాయకులు, వారి కనుసన్నలో నడిచే ఉద్యోగులు ఉక్కపోతకు గురవుతున్నారట. గత ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా పారిన పాచికలు ఇప్పుడు పారటం లేదన్న చర్చ నడుస్తోంది. రాజకీయాలు పక్కన పెడితే ఇన్ని రోజులుగా ఉన్న జాడ్యాన్ని వదిలించి ఆలయంలో సామాన్య భక్తుల కోసం ఏర్పాట్లు జరుగుతుండటంతో అందరిలోనూ ఆనందం వ్యక్తమవుతోంది. ఇలానే ఆలయంలో మరిన్ని మార్పులు రావాలని కోరుకుంటున్నారట సామాన్య భక్తులు.